అండ్ అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్, స్కూల్ సినిమా డైరెక్టర్ అండి. మన మదనపల్లిలో బాక్స్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీ అండి. ఒక సామాన్యుని గెలిపిస్తున్నారు. అట్ the same time crowd ఫండింగ్తో cinema చేశాము. ఈ సినిమాని మీరు తోడుగా ఉండి మన మదనపల్లిలో బాక్స్ తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఒకటో తేదీ నుంచి నేను మన మదనపల్లికండి, ఎవరైతే బాక్స్ తీసుకున్నారో లక్ష రూపాయలకే ఆ ఊరికి వచ్చి ప్రచారం చేస్తాను. సో టీం మొత్తం అక్కడికి వచ్చి తీసుకున్న వ్యక్తికి నష్టం కాకుండా చేసుకుంటామండి. ఎందుకంటే ఇది ఒక సామాన్యుడి బలం. ఇది నేను ముందుకు వస్తే పది మందికి అవకాశాలు ఇస్తాను. నాకు అవకాశం ఇచ్చిన నా వన్ ల్యాక్ అంటే డిస్ట్రిబ్యూటర్కి మదనపల్లికి thanks చెప్పుకుంటున్నాను. నరేష్ అన్న అండ్ ఆ అన్నకు కూడా thanks చెప్తున్నాను. ఈ సినిమాని గెలిపించాలి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. అలాగే మన మదనపల్లి లోకల్ యాప్స్కి కొలాబరేషన్ పెడతాను, యాక్సెప్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మీకు రేపు పొద్దున పెద్ద నిద్ర ఖచ్చితంగా మీకు సపోర్ట్గా ఉంటాను. అలాగే మన మదనపల్లి ప్రజలంతా ఈ వీడియో షేర్ చేయండి. సినిమా ప్రతి ఊరికి రావాలి, సినిమా బతకాలి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.